ఏం బాలరాజు బాబు దివ్యాశీస్సు. ఇంత కనుల వైభవంగా ఎక్కడ ఏ దేవాలయం ఉంటుంది చెప్పండి? ఇంత చక్కగా స్వామికి అలంకరించి ఆనందోత్సవంగా 2020 ఉంచుకుని 2025లో చెబుతాం. బోలో సాయినాథ్ మహారాజ్ కి. ఏం భోజనం చేయలేదా? బోలో సాయినాథ్ మహారాజ్ కి. బ్రహ్మశ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు పరమ పవిత్ర సాయినాథ్ మహారాజ్ నమో నమః. ఈ రోజున యావన్ మంది భక్తులు కూడా 2024వ సంవత్సరం ముగించుకొని 2025వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభతరుణంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు దివ్య సాయినాథ్ మహారాజ్ స్వామి వారి దివ్య ఆశీస్సులతో మహానుభావుడు, సర్వదేవతా స్వరూపుడు, అలంకార స్వరూపుడు, అందరూ వచ్చి చక్కగా స్వామిని దర్శించుకోండి. రేపు ఉదయం 5 గంటల హారతి, అలాగనే 5:15 నుంచి స్వామివారికి అభిషేకాలు జరపబడతాయి. అందరూ వచ్చి చక్కగా అభిషేకాలు జరిపించుకోండి. అందరూ రండి, చక్కగా స్వామి ఆశీర్వాదం. మెయిన్ రోడ్లు అందరూ కూడా స్వామిని భక్తిపూర్వకంగా జరిపించుకుని స్వామి దివ్య ఆశీస్సులు పొందుతారని మనం చేస్తున్నాం. రేపు ఉదయం 5 గంటలకు హారతి కార్యక్రమం, తదుపరి పూజ్యనీయులు గరుడ ఆలయ ప్రెసిడెంట్ గారు, కమిటీ సభ్యులు యావన్ మంది కూడా మొట్టమొదటి స్వామివారికి పంచామృత అభిషేకాలు జరిపిస్తూ, తదుపరి యావన్ మంది భక్తులు కూడా తమ తమ స్వహస్తాలతో స్వామివారికి క్షీరాభిషేకం యథావిధిగా జరపబడుతూ, తదుపరి హారతి, మహామంత్ర పుష్పం, ప్రసాదములు కూడా అందరికీ వితరణ జరపబడినాం. అందువల్ల యావన్ మంది భక్తులు కూడా రేపు ఉదయం 5 గంటల దగ్గర నుంచి తండోపతండాలుగా స్వామివారి యొక్క దివ్య దర్శనము జరుపుకొని సమర్థ సద్గురు సాయినాథుని యొక్క దివ్య ఆశీర్వాదాలు పొందుతారని మనం చేస్తున్నాం. సర్వం శుభం. అంటారు. ఆహా. మన గురువు గారు, మన బాబా గారు. నడవాలా, నడవాలా.
చూడండి ఎంత జన సమూహం, చక్కగా ప్రశాంతంగా స్వామి దర్శనం జరపబడుతుంది. అందరూ కూడా ఉదయం 5 గంటలకు హారతి కార్యక్రమం, 5:15 నుంచి కూడా స్వామివారికి అభిషేకాలు ప్రారంభిస్తారు. ఓకే.
ఓకే ఓకే ఓకే, బయలుదేరండి.
Hi viewers, Vizag vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.